ప్రభుత్వం పనులు చేయలేవు ఈ చేస్తున్నాం.
NG Ranga రైతుల కోసం చేసిన సేవలు అమూల్యమైనవని బాపట్ల పార్లమెంటు సభ్యులు మరియు లోక్సభ ప్యానల్ స్పీకర్ తెన్నేటి కృష్ణ ప్రసాద్ తెలిపారు. ఎన్జీ నూట ఇరవై ఐదు జయంతి సందర్భంగా స్థానిక MLA నరేంద్ర వర్మతో కలిసి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. MP ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల సంవత్సరం నవంబర్ ఏడు నిండ్రప్రోలు Parliament సభ్యులుగా ఎంజీ రంగా పనిచేయడం జరిగిందని తెలిపారు. రైతులకు రంగా చేసిన సేవలు గుర్తుగా రాష్ట్ర ప్రభుత్వం NG Ranga పేరుతో వ్యవసాయ యూనివర్సిటీ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
మన మహాత్మా గాంధీ గారితో కలిసి స్వాతంత్ర యోధులు మన భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడారు. ఆ తర్వాత ఆయన ఇంగ్లాండ్కి వెళ్ళి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఎకనామిక్స్, పొలిటికల్ సైన్స్ చదివారు. కార్ల్ మార్క్స్ గారు రాసిన రైటింగ్స్ మీద ప్రభావితమై ఆయన రైతుల కోసం పోరాటం చేయడం మొదలుపెట్టారు. రైతుల అభివృద్ధి కోసం పోరాటం చేస్తూ ఆయన పార్లమెంట్లో లోక్సభ, రాజ్యసభ ఒక one of the greatest parliamentarians from Telugu lands. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అప్పుల్లో అఫ్కోర్స్ మన మద్రాసులో ఉండే మనం వన్ ఆఫ్ the greatest పార్లమెంటేరియన్స్గా ఆయన పేరుంది. నేను కూడా అక్కడ పోయినప్పుడు ఆయన ఫోటో చూస్తూ ఉంటాను పార్లమెంట్లో. ఆయన చాలా బ్రహ్మాండంగా రైతుల కోసం పనిచేస్తూ ఆయన సర్వీస్ని కూడా గుర్తిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన Agriculture యూనివర్సిటీ పేరు కూడా ఆయన పేరు పెట్టుకుని ఆయన పేరు స్మారకం చేసుకుంటూ ఈరోజు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆయనకి నివాళులు అర్పించడానికి నేను MLA గారు వచ్చాము. బాపట్ల MLA గారు గౌరవనీయులు నరేంద్ర వర్మ గారు ఇద్దరం కలిసి వచ్చాము. చాలా సంతోషంగా ఉంది మా ఇద్దరికి.